మొదటి స్థానం రేపు పోలింగ్ నాటికి. అందులో ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ను మొదటి స్థానంలో తీసుకుపోయే దానికోసం ఆయన సహకారంతో గూగుల్ వచ్చింది. దాని అంటాడు, ఆ గూగుల్ ఏంది అన్నాడు ఫస్ట్. లేదు లేదు నా వల్లే వచ్చింది అంటే 2021లో 22లోనే ఆయన ఫౌండేషన్ చేసినాడంట. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వేసిన ఫౌండేషన్ చెప్పాడు. భారతంలో ఉంది. కృష్ణుడు అంటాడు, ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని అర్జున్ని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ముందుగా వచ్చినావు, కానీ నేను మునుముందుగా అర్జున్ చూసినాను అని. అర్జునుడు ముందుగా చూస్తాడు కృష్ణుడు నిద్రలేచి, కాకపోతే ముందు దుర్యోధనుడు వచ్చిండొచ్చు. కానీ ఇక్కడ 2019లో గూగుల్ పైన భూముల కేటాయింపు చేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినే చెప్పాడు, తను పొడిచినట్టు చెప్తాడు. ఎట్లా చెప్పలే. 16 కోట్ల సంవత్సరాల కిందట ఈ భూమి పుట్టింది. అది కూడా ఈయనే స్టార్ట్ చేసినట్టు చెప్పగలడు. చెప్తున్నాడు ఎవరికైనా కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగినాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగాలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా ఇవ్వాలి చెప్పలే, మా నాన్న 10 నుంచి 11 గంటలప్పుడు రాత్రి పూట ఆన్లైన్లోకి వస్తాడు. అది ఎట్లుందంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో ఆమ్రీష్ పురి అని ఒక విలన్ అందరినీ కింద కూర్చోబెట్టుకుంటాడు, అందరూ భజన పడులు. నేను ఇప్పుడే మీకోసం దేవుడితో మాట్లాడి ఇచ్చాడని అట్లాంటి డైలాగుల మాస్టర్ ఈ యొక్క జగన్ రెడ్డి. ఈ పప్పులేం ఉడకవు. సిగ్గుల చెల్లెళ్ళు డిఫర్ అయినారు. సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు వివేకానంద రెడ్డి కేసులో ముద్దాయిలు 7వ ముద్దాయి వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి, 7వ ముద్దాయి వైఎస్ భాస్కర్ రెడ్డి, 8వ ముద్దాయి యాంటిసిపేటరీ బయలుదేరా వచ్చిన అవినాష్ రెడ్డి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? కరెక్ట్గా 2 మాసాల కిందట మీరు నాంపల్లి సిబిఐ కోర్టుకు పోండి, అక్కడ పోయి అడగండి, అక్కడ రెస్పాండ్ కాకుంటే మళ్ళీ మా దగ్గరికి రమ్మంటే ఆ మేరకు స్టార్ట్ అయింది. ఈరోజు సునీల్ కుమార్ యాదవ్ స్టేట్మెంట్ కూడా గమనించింటాడు పత్రికల్లో. ఇది ఖచ్చితంగా సిబిఐ రీఓపెన్ కావాలా, దీంట్లో అసలు దోషులు దాక్కుని ఉన్నారు. ఆ అసలు దోషులు నేను చెప్తున్నా, అసలు అది అపూర్వ జంట, అర్జున్ సినిమాలో ఉంది అపూర్వ జంట, భార్య భర్త కలిసి ఏ దారుణమైన చేస్తారు. ఇక్కడ ఈ అపూర్వ జంట భారతీ జగన్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారిని చంపించేది వాళ్ళే మా మీద దోషారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారట, ప్రొద్దునేమో గుండెపోటు, మధ్యాహ్నం తర్వాత 2019 మార్చి 15 నాడు మేము మధ్యలో దూరి, వైరస్ మాదిరి దూరి, నేను బీటెక్ రవి, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉండే సతీష్ రెడ్డి కలిసి పొడిచి పొడిచి నరికి నరికి చంపినామట. ఇవి డ్రామాలు. ఏమైంది ఈరోజు? సిగ్గుండాల. సచ్చినేది వివేకానంద రెడ్డి వైఎస్, చంపినేది మీరే. రేపు వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా దాంట్లో ముద్దాయిలే, లిక్కర్ కేసులో ముద్దాయిలు కాబోతున్నారు. అన్ని దాంట్లో వీళ్ళే. ఇటువంటి క్యారెక్టర్ ఉండే వాళ్ళు మొన్న అక్కడ కాశీబుగ్గలో 9 మంది చనిపోతే ప్రభుత్వ ఫెయిల్యూర్ అంట. సాక్షి పేపర్లో రాశారు. దేవుడా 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 ఏందిరా అనుకుంటే తిరుమలలో యాక్సిడెంట్కు చంద్రబాబు ఫెయిల్యూర్, సింహాచలంలో దేవరంలో ఫెయిల్ అయితే కారణం చంద్రబాబు నాయుడు గారు, నిన్న కాశీబుగ్గలో కారణం. దేవుడా దేవుడా దేవుడా. అసలు జరిగే సంఘటనలు మన తమిళనాడులో విజయన్ ఒక సినిమా యాక్టర్ ఒక పార్టీ పెడితే తొక్కిసలాట జరిగింది, 40 మందికి పైగా చనిపోయారు. నిన్నగాక మొన్న ఒక కంకర లారీ హైదరాబాద్ పక్కనుండే తాండూరులో కొడితే 40 మంది స్పాటెడ్. దానికి కారణం ప్రభుత్వ ఫెయిల్యూర్. ఏదో ఒకటి బురద చల్లడం, తను రాజకీయాల్లోకి రావాలని దురాలోచన, దొంగ ఆలోచన, దరిద్రపు ఆలోచన, ధర్మ విస్మృతితో కూడిన ఆలోచన. నీ ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసిపోయినావు, నీ ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినావు. యోగి వేమన ఒక పద్యం చెప్పినాడు, తప్పులు దండోపదండంబు నురివిలోన నుండు తప్పు. అంటే పల్లెల్లో తప్పులు ఉంటాయి, కానీ తప్పులు ఎరుగువారు తమ తప్పులు ఎరగరు. ఇన్ని తప్పులు చేసి ఇష్టం వచ్చినట్టు డ్రామాలాడి, Kodikathi drama, Vivekananda Reddy case drama, కనురెప్ప drama, అప్పులు తప్పులు పెద్ద గొప్పలు అయిపోయింది. 11కు దిగజారినది సీట్లు. ఉద్యోగస్తులను ఏడిపించినావు, లిక్కర్ అమ్మినావు, అమ్మించిన వాళ్ళతో టాయిలెట్స్ కడిగించినావు, వాళ్ళు కరెక్ట్గా చెక్కు పెట్టారు.